కుర్రవాళ్ళు ఏమో స్కూల్లో చదువుకుంటున్నారు. కావాల్సినటువంటి ఉప్పు చింతపండు బియ్యం దగ్గర నుంచి సమస్తమైన రకాల వస్తువులు స్టోర్స్ లోంచి ఇంటికి వస్తున్నాయి. బట్టలు మొదలైనవి బట్టల షాపు స్టోర్స్ ఉంది, దాని నుంచి వస్తున్నాయి. ఇంకేమైనా వీడికి చెప్పకూడదు రాత్రిపూట కావాలంటే అంటే కలికి అవతారం అంటే తెల్లగుర్రం మొదలైన వైట్ హార్స్ విస్కీ అవన్నీ ఇట్లాంటివి వీడికి కావాలంటే అవి ఇస్తారు, దాని సోర్స్ ఉంది. అంటే ఎవరికి ఏది కావాలంటే అది ఉన్నాడు. వాడు తాగి చెడిపోమని వాడు చెప్పలేదు, మానేయమని వాడు ఎంతకంటే చెప్పలేదు. సృష్టి అలాగే ఉంటుంది. ఈ సృష్టి ఎలా ఉంటుంది? ఇది ఉంది, ఇది లేదని లేదు. ఉంది కాబట్టి దాన్ని వేసుకుని ఉరి పోసుకోమని ఆ సృష్టి మనకి చెప్పలేదు, లేదని ఏడవమని ఎంతకంటే చెప్పలేదు. నీకు ఏది కావాలో ఏది అక్కర్లేదో నువ్వు నిర్ణయించుకో. Hang yourself or bind yourself or protect yourself or encourage yourself or rejoice yourself. మీ ఇష్టం ఉన్నారు, వదిలేశారు. ఎట్లా ఉంటుంది? మహా చిరాగ్గా ఉంటుంది. ఏమిటో ఎవడు మాట వాడింటాడు అనుకున్న సాగటం లేదండి, ఈ ప్రపంచం అంతా చెడిపోయింది అని కంప్లైంట్ చేసుకుంటూ బతికేటువంటి పుల్లిస్త్రాకులు లాంటి బతుకులకి అలాంటి చోట ఎక్కడ మనల్ని పడేసామనుకోండి తీసుకెళ్ళి మహా ఎలర్జీగా ఉంటుంది. ఏమండి అని అయింది. ఉంటున్నాం ఇట్లాగే ఉంటూ ఉంటే మేము వారానికి ఒక మాట వైజాగ్ వెళ్ళొస్తాం. ఎందుకు? ఎందుకు అవసరం ఏం లేదు. అది వరకు ఏం చేసాం ఏమిటోనండి, బజార్కి వెళ్ళి రావాలంటే ఒక పూట అయిపోతుంది, ఆ జనం ఏమిటి, ఆ బస్సులో ఏమిటి, వ్యవహారం ఏమిటి, అనవసరంగా అన్న. ఇప్పుడు అక్కర్లేదు, అయినా వెళ్ళొస్తా ఉంటున్నాం. మన దుర్బుద్ధి చేత పెడుతున్నాం కానీ వెళ్ళవలసినటువంటి ఆవశ్యకతలు ఏం లేకుండా పెట్టాడు వాడు. పెడితే ఇంకోడు వైజాగ్లో ఏం చేశాడు, ఏమండి మీరు ఏం లేదు ఫిఫ్టీన్ డేస్కి మాట ఈ ఊరు వస్తూ ఉన్నాం, అంతకంటే అక్కర్లేదు. ఫలానా వాడితో మన వాళ్ళు మన ఇద్దరం వెళ్ళి టెలిఫోన్లో మాట్లాడేద్దాం, ఇక్కడి నుంచి బాంబేకి చిన్న బిజినెస్, నెలకి ఒక ఐదు వేల రూపాయలు, చెరో ఐదు వేలు వస్తాయి, పదివేలు, పదిహేను రోజులకు ఒక మాట వచ్చేడుతూ ఉండండి అన్నాడు. అవునందా కాదన్నా? అవునంటే వల్ల ప్రయోజనం ఏంటి? అంటే వీడికి ఇప్పుడు కావలసింది ఏమన్నా మిగిల్చాడా వీడి ఆఫీసర్లో, వీడి ఆఫీసులో బాస్? ఏమీ మిగల్చనప్పుడు వాడు చెప్పినటువంటి వ్యాపారం వాడితో పాటు వాడి దగ్గర జీతం తీసుకుంటూ రెండు వారాలకు మాట ఇక్కడ వచ్చి వీడి దగ్గర సంతకం పెట్టి బాంబే టెలిఫోన్ చేసి ఆ బ్రోకర్ బిజినెస్ చూసి దానివల్ల చెరొక ఐదు వేల రూపాయలు తీసుకుని బ్యాంకులో వేసుకుని మళ్ళీ గరువుడు వెళ్ళి ఉద్యోగం చేసుకుంటున్నాను అనుకోండి. నేను దానికి సరే అని అన్నాను అనుకోండి. ఇంకోడు నాకేం కావాలయ్యా నాకు అక్కర్లేదు అన్నాడు అనుకోండి. వాడికి నాకు తేడా ఏమిటి?
ఆ అక్కర్లేదన్న వాడిని అన్యాశ్రయాణం త్యాగ అనన్యత అంటారు. ఇతర ఆశ్రయములను వదిలిపెట్టినటువంటి వాడిని అనన్యుడు అని అంటారు. ఒక ఆఫీసును గురించే వదిలిపెట్టలేని చవట సృష్టిలో భగవంతుడి మీద వదిలిపెట్టగలడా? అంటే ఈ సృష్టి మొత్తం ఒక ఆఫీస్ అని తెలిసేంత కామన్ సెన్స్ మనకు పుట్టాలంటే ఎన్ని వేల జన్మలు రావాలి? Special sense, specialized sense, technical sense, ఇట్లాంటి నాన్ సెన్స్ చాలా ఉంటుంది. కానీ మన దగ్గర ఇది మనం చదువుకున్న చదువులతో రేర్ కమోడిటీ ఒక కామన్ సెన్స్ ఒకటే ప్రతివాడి దగ్గర. కామన్ సెన్సే కనుక ప్రతివాడు సవ్యంగా ఉపయోగించుకుంటే సుఖపడే ఉండేవాళ్ళం ప్రతివాడు. అసలు నానా గడ్డి కరవటం అనే పనులు ఎందుకు చేస్తాం? ఎవడైనా బుద్ధి ఉన్నవాడు సుఖం కోసం గడ్డి కరుస్తాటండి? నానా శ్రమ పడుతున్నట్టు సుఖం కోసం అంటే ఇడియట్, పర్ఫెక్ట్ ఇడియట్ అనమాట. సుఖం కోసం శ్రమ పడతాడా ఎవడన్నా? ఎంత పిచ్చిముండగడు కాబట్టి. ఇక్కడ ఆ క్రక్స్ పెంచారు. నీకు ఇంకా కావాల్సిన ఏమన్నా మిగిలినాయా? మిగిలినాయంటే మెంటల్ డిజీజ్ తప్ప ఏ అక్కర్లేదు. ఏంటి నీకు ఎప్పుడు కావాల్సిన అప్పుడు ఈ సృష్టిలో వస్తున్నాయి. అంతకు ముందును తర్వాత నీ ప్రయత్నం అనేటువంటిది ఏదో చేసి దాన్ని గలాభా చేసుకుని గలీజ్ చేసుకుని వచ్చేటువంటి దాన్ని పాడు చేసుకుంటున్నావు. నీ కర్తవ్యం నువ్వు చేసుకుంటూ వెడుతూ ఉంటే నీకు కావాల్సిన నువ్వు వస్తూ ఉంటావు అనేటువంటి ఆఫీసు ఈ సృష్టి. అలాంటప్పుడు ఈ సృష్టికర్తకు అతీతుడైనటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడి దగ్గర నుంచి వస్తున్నాయి మనకి. ఎటర్నల్ వెరిటీస్ అని పిల్లలకు ఒక పుస్తకం బ్లావెట్స్కి రాయించింది తన శిష్యుల చేత, చిన్న పిల్లలకి పాఠం చెప్పడం కోసం. అందులో కొన్ని కొన్ని సంభాషణలు ఉంటాయి. అన్నం తిన్నావా అని అడుగుతారు పిల్లలు. తిన్నా. ఎవరు పెట్టారు అంటే మా ముసలమ్మ పెట్టింది. మీ ముసలమ్మ తయారు చేసిందా? లేదు, వండింది. ఎక్కడి నుంచి వచ్చింది బియ్యం అంటే డబ్బాలోంచి తెచ్చి పోసేవాళ్ళు. డబ్బాలోకి బియ్యం ఎక్కడి నుంచి వచ్చినాయి పిల్లల్ని అడుగుతారు. అంటే బజార్లోంచి కొనుక్కోవచ్చు. బజార్లో అమ్మేవాడి డబ్బాలోకి ఎక్కడి నుంచి వచ్చినాయి? అలాగా అప్పుడు ఆలోచించడం మొదలెడతావా లేదా పిల్లలు? మనమైనా ఆలోచించడం మొదలెట్టాల్సిందే. ఇంత వయస్సు వచ్చి ఎద్దుల్లే అయిన తర్వాత మొదలెట్టకుండా పిల్లాడు మొదలెట్టేందుకు పెట్టారు ఆ పుస్తకం చిన్నపిల్లలుగా. ఎందుకంటే మనలాగా ఇడియటల్లే పెరగకుండా వాడు చిన్నతనంలో వాడికి మైండ్ స్టిమ్యులేట్ అయ్యాక పెరగటం కోసం రాసిన బుక్స్ అవి. అప్పుడు పొలంలో పండుతున్నాయి కదా అని గుర్తొస్తుంది. పొలంలో పండుతూ ఉంటే అది షాపులోకి తీసుకొస్తారు అని చెబుతాడు కుర్రాడు. పొలంలో పండిస్తూ ఉంది ఎవరు అని అడుగుతాడు. అంటే వ్యవసాయం చేసేటువంటి రైతు. రైతు ఏం చేస్తే పండుతున్నాయి? విత్తనం వేస్తే పండుతున్నాయి. విత్తనం ఎవరు తయారు చేశారు? రైతేనా అంటే కాదండి. అయితే ఎవరు అంటే కాసేపు ఆలోచించి, లేదండి ఈ ప్రకృతిలో అక్కడికి వచ్చి ఆగాలి. ఈ ప్రకృతిలో విత్తనం అనేది ఒకటి ఉంది, అది వేస్తే వెయ్యి విత్తనాలు వస్తాయి.
That is God's kingdom అది మొదటి రోజు లెసన్. ఏది హ్యూమన్ కింగ్డమ్ కి గాడ్స్ కింగ్డమ్ కి తేడా ఇంకోలా చేస్తే తెలుస్తుందా? ఇలాంటివి ముప్పై లెసన్స్ ఉన్నటువంటి అద్భుతమైన పుస్తకం. దాని పేరు ఎటర్నల్ వెరిటీస్ అని దాని పేరు. బ్లావెట్స్కి పిల్లల కోసం రెండు పుస్తకాలు రాయించింది. ఎటర్నల్ వెరిటీస్ అని ఒకటి, తర్వాత because for those children who ask why అని రెండు పుస్తకాలు రాయించింది. ఇరవై ఒకటో శతాబ్దంలో పిల్లలకి విద్యాలయాల్లో చెప్పే పుస్తకాలు ఇరవై పంతొమ్మిదో శతాబ్దం చివరిలో రాయించింది ఆవిడ. అంటే రెండు శతాబ్దాలు ముందు ఎహెడ్గా రాయించింది. ఇప్పటికి కూడా మనం రెడీ కాలేం పిల్లలకి ఆ పుస్తకాలు చెప్పడానికి. ఇరవై ఒకటో శతాబ్దంలో కేజీల్లో చెప్తారు, ఎల్కేజీలో చెబుతారు, అందులో చెప్పబడింది. కనుక ఈ ప్రపంచంలో అలాంటి ప్రశ్నలు ఎన్ని వేసుకుని మనం వెనక్కి వెళ్ళి కామన్ సెన్స్లోకి వస్తే, మనం అన్నం ఎవరి వల్ల తింటున్నాము అని అంటే మా బాస్ వల్ల అనిపిస్తుంది. రైటే, మీ బాస్ నీకు ఉద్యోగం ఇచ్చాడు, ఎలా దేని వల్ల ఇచ్చాడు? వాడు ఇవ్వగలిగినటువంటి అధికారంలో ఉండటం వల్ల ఇచ్చాడు. అది వాడు దేని వల్ల ఉండగలిగాడు అనేటప్పటికీ అందరికీ కూడా ఒక్కడే రక్షకుడు అనేటువంటి స్థితికి వస్తుంది మనస్సు. అది తెలియాలంటే కొన్ని జన్మలు పడుతుంది, కామన్ సెన్స్ పెరగాలి. రక్షకుడు లేడని చెప్పి లోకాల్లో ఊరికే రక్షణ కోసం అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. నరు రక్షము భజింపనేటి. అక్షముడు అంటే సమర్థత లేనివాడు, తన్ని తానే పోషించుకోలేని సమర్థత లేని వాడిని మనం ఎలా బతకటం అని అన్నటువంటి వాడిని ఒకరినొకడు ఆశ్రయించుకుంటారు. ఏమిటి, ఇందరిలో ఉన్న అంతర్యామిని ఆశ్రయించండి. ఒకడు పట్టుకుని పోషించుకుంటాం కోసం ప్రయత్నం చేస్తూ నన్ను మా బాస్ పోషించాలి, వాడిని నేను ప్లీజ్ చేయాలి అంటే లోకలైజ్డ్ పాయింట్ ఆఫ్ వ్యూ, ఎక్కడిదక్కడ కటాఫ్ అయిపోయిన దృష్టి. దీంతో దిగులుతో బెంగతో ఎంత ఆరోగ్యంతో బతుకుతారు మానసికంగా, చాలా టెన్షన్తో బతకవలసి వస్తుంది. దాంతో పూర్తి ఇంటలెక్చువల్స్గా బతకవలసి వస్తుంది, హ్యాపీనెస్ ఉండదు. దాంతో హైపర్ టెన్షన్ వస్తుంది, అన్నం తినే బదులు మందులు తినవలసిన దుర్గతి వస్తుంది. దాని కనుక నరు నక్షము భజ, ఇందులో ఇందరిలోనూ ఉన్నటువంటి అంతర్యామిని భజించే కామన్ సెన్స్ వస్తేనో వాడు మనకి పై అధికారిగా ఉండటానికి ఎవడు కారణం? వాళ్ళలోనూ నాలోనూ ఉన్నటువంటి అంతర్యామి కారణం. అప్పుడు ఇదే పని చేస్తాం కానీ భక్తితో చేస్తాం. పోస్ట్ ఆఫీస్లో కవర్లు కార్డులు అమ్ముతూ ఉన్నాడు ఒక ఆయన. ఐదు అయిపోయింది ఇక అమ్మను అన్నాడు ఒకడు. ఇంకో ఆయన ఐదు అయిపోయినా సరే నేను ఆ కౌంటర్ మూసేసే లోపల వాడు వచ్చాడు కనుక నేను అమ్ముతాను, ఎందుకంటే వాడు అర్జెంటుగా ఏ ఉత్తరం రాసుకోవాలో నేనా జడ్జి చేసేవాడిని అన్నాడు రెండో వాడు. చూసారా, ఈ మొదటి వాడు దేనికి పనికొస్తాడు? రిపబ్లికన్ అండ్ కమ్యూనిస్టిక్ గవర్నమెంట్స్ పనికొస్తాడు. అంటే ఐదు అయింది కనుక నేను ఎందుకు అమ్మాలి?
వాడి పొజిషన్లోనే మనం ఉండి అర్జెంటుగా ఒక ఉత్తరం రాయాల్సినటువంటి స్థితిలో రేపు ఆదివారం అనుకోండి, ఇస్తే బాగుండు అనిపిస్తుంది కదా. అది దానికి తేడా. కనుక అన్యాశ్రయాణం త్యాగ, ఇతరులను మనస్సు ఆశ్రయించుటను త్యజించుతుంది రాను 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 భక్తి వచ్చేటప్పటికి. త్యజించితే ఎదటివాడి రూపంలో ఉన్నటువంటి భగవంతుని చూస్తూ ఉంటుంది, ఎదటివాడికి ఏం కావాలో అది ఆచరిస్తూ ఉంటుంది. అప్పుడు తాను చేసేటువంటి ఎంప్లాయ్మెంట్ కానీ, సర్వీస్ కానీ, బిజినెస్ కానీ ఇవన్నీ కూడాను భగవంతునికి అంతర్యామికి చేసేటువంటి అర్చనగా తప్ప వేరే సర్వీస్ కానీ వేరే ఏముండదు. డ్యూటీ కానీ ఏమిటోనండి, సాయంత్రం ఆరు అయిపోతుంది నేను డ్యూటీ నుంచి చోటికి ఇంకా భక్తి ఏమిటి దేవుడు ఏమిటి అనేటువంటి దుర్బుద్ధి ఉండదు. ఈ ఆరింటి వరకు ఏడింటి వరకు ఏడుస్తున్నావా, భక్తి ఏమిటి ఏమిటి? అలా ఆఫీసులో కొట్టు కొట్టుకుని వస్తాం, కొట్టుకుంటున్నావు నీ మొహం ఏం కొట్టుకుంటున్నావు, తల కొట్టుకుంటున్నావా? It's complex too much. అది కాదండి, పోనీ ఆఫీసులో మనస్సులో ధ్యానం చేసుకోరాదా అంటే ఆఫీసులోనా చర్చించి రామ రామ అక్కడ ఉన్న వాళ్ళంతా ఎట్లాంటి వాళ్ళు, ఇంకా మనం భక్తిగా పనికొస్తాం అంటే మెంటల్ పేషెంట్స్ గా ఉన్న వాళ్ళు మనం భక్తికి పనికొస్తాం. అది అందుకని అన్యాశ్రయాణం త్యాగ, ఇతరాశ్రయములను మనసా విడిచిపెట్టుట. కనుక పదిహేను రోజులకు మాట వస్తారా బిజినెస్ చేద్దామని అంటే నాకెందుకు ఆ బిజినెస్ అని తెలిసినటువంటి వాడు అనన్యత గలవాడు. అంటే ఒక్కటే ఉన్నది ఆశ్రయించింది, ఆ ఒక్క దగ్గర నుంచి అన్ని వీడికి కావాల్సిన వస్తూ ఉంటాయి. వీడు ఆఫీసరు అక్కడి నుంచే వస్తాడు, వీడు ఆఫీసర్ ఇచ్చిన ఉద్యోగం అక్కడి నుంచే వస్తుంది, వీడు ఆఫీసులోంచి వచ్చేటువంటి జీతం అక్కడి నుంచే వస్తుంది. అంచేత అది పోతుంది అని బాధ లేదు, అది ఉండి తీరాలి అని తాపత్రయం లేదు, అది ఉండటానికి తను చేసేటువంటి దుష్కార్ దుష్కర్మలన్నీ ఉండవు. అంటే మన పొజిషన్ని స్కిన్ సేవ్ చేసుకుంటానికి చేసేటువంటి క్రిమినల్ డీడ్స్ అన్ని ఉండవు ప్రపంచంలో. ఒకవేళ నిజంగా పోతేనో ఉద్యోగం అనుకోండి, అంటే ఇన్ని ప్రయత్నం చేసి కుక్కలే బతుకుతూ ఉన్నా పోవటంలా వాడికి పోతేనో, పోవటం అనేది పోయే రోజు వస్తే ఎవరికైనా సమానమేగా. దానికోసం కుక్కల్ని ఎందుకు బతకడం, మనుషుల్లోనే బతకడం అన్నాడు. అది వాడు చెప్పింది. ఇప్పుడు ఆ ఆఫీసర్ కాళ్ళు రెండు బూట్లతో సహా రోజు పట్టుకుంటున్నా పోయే రోజు పోతుంది. ఎందుకంటే ఆఫీసర్ బూట్లు కూడా మారిపోతాయి, ఆ బూట్లు అక్కడ వదిలిపెట్టి వెళ్ళడం, ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి. ఇంకో ఆఫీసర్ వస్తే మళ్ళీ మళ్ళీ ఆఫీసర్ మారినా అవే బూట్లు పట్టుకుంటానికి వీలుండవు కదా. అలా మారుతూ ఉన్నా ఆ కొత్త ఆఫీసర్ వచ్చేసి వీడికి మెమో ఇచ్చాడు అనుకోండి, ఏం చేస్తాడు చేయగలిగింది? నేను ఇక్కడికి వచ్చింది మొదలు ఆఫీసర్ కాళ్ళు పట్టుకుంటూనే ఉన్నాను మహాప్రభు అంటే వినడు. కనుక అలా చేసినా ఎలాగో ఉద్యోగాలు ఉండటం, ఊడబీకటం మొదలైనటువంటి ప్రమోషను, డిప్రమోషను, లేకపోతే ఛార్జ్ షీట్లు ఇవ్వటం మొదలైనటువంటివి తప్పవు కనుక అట్లాంటి వాటికి నీవు కారణం కాకుండా చేసేది. ఒకవేళ అవతల వాడు ఏదన్నా కారణం అయితే నువ్వు టూ పిల్స్ కూడా కేర్ చేయక్కర్లేకుండా చేసేది. ఎందుకంటే నీ పైన ఉన్నటువంటి ఆఫీసర్ వాడి రూపంలో ఆ పైన ఉన్నటువంటి అంతర్యామి చేస్తున్నటువంటి పని, అందుకని దుఃఖించేటువంటి విషయం ఏం లేదు. ఇది అనన్యత అనేది. కనుక అన్యాశ్రయాణం త్యాగ అనన్యత, ఇతరాశ్రయములను త్యాగము చేయుటయే అనన్యత అనబడును. భగవద్గీతలో కానీ అట్లో కానీ చెప్పబడినటువంటి అనన్యత అదే. తర్వాత సూత్రం చూద్దాం. తద్విరోధిషూదాసీనత లోకవేదేషు తత్ అనుకూలాచరణం తత్ విరోధిషు ఉదాసీనత. లోకవేదేషు అంటే లోకమునందును వేదమునందును తద్ అనుకూల ఆచరణం అంటే దానికి అనుకూలమైన ప్రవర్తనమును ఆచరించుట. దేనికి అనుకూలమైంది? పైన చెప్పిన అనన్యతకు అనుకూలమైనది, భక్తికి అనుకూలమైనటువంటిది ఆచరణం. తత్ విరోధిషు అంటే దానికి విరుద్ధములైన విషయములయందు ఉదాసీనత అంటే పట్టించుకొనకుండుట ఉదాసీనత. అనన్యత్వం పైన చెప్పిన విధంగా సాధన చేసుకుంటూ లోక విషయములయందు వేద విషయములయందు కూడా ఆచరణ చేసుకుంటూనే ఉండాలి. లోక విషయములంటే ఇందాక మనం చెప్పుకున్న ఉదాహరణలు. వేద విషయములంటే నేను వేదం చదువుతున్నాను అనుకోండి, మీరు ఎక్కడ చదువుకున్నారు వేదం అంటే కుంభకోణంలో. మీరు ఎక్కడ చదువుకున్నారా? మెడ్రాస్లో. మీరు ఎక్కడ చదువుకున్నారు? విశాఖపట్నంలో. అలాగా మీకు మాకు స్వరాల్లో తేడా ఉంటాయి. అక్కడ చిన్నగా పలకరు. అనన్యత్వంలోకి కాదు నానాత్వంలోకి వెడుతున్నాడు వీడు వేదం చదువుకుని, వేద విషయంలో కూడా.
ఎలా అయినా మా సెంటర్లో వేదం చదువుకున్న వాళ్ళు వేరును, మిగతా దేశంలో చదువుకున్న వాళ్ళు వేరు అంటున్నారు. కనుక అలా అనకుండా వేద విషయములందు కూడా తదనుకూల ఆచరణ, దానికి అనుకూలమైనటువంటి ఆచరణ. ఎవడన్నా ఇంకోడు అలా తనలా బిహేవ్ చేస్తున్నాడు అనుకోండి, ఆ మీరు వైజాగ్ అంటే వేదం అంచేతే ఏడిసినట్టుంది అన్నాడు అనుకోండి. అనేవాడికి ఏమన్నావు చెప్పు చూదంతా అయిపోయాయి. అట్లా కాకుండా మళ్ళీ దాని టాపిక్ వాడి దగ్గర ఎత్తకుండా శుభ్రంగా తను రోజు లేచి పురుష సూక్తం స్త్రీ సూక్తం చేసుకుంటూ ఉన్నాడు అనుకోండి. మెడ్రాస్లో ఇద్దరు ఉద్యోగం చేస్తున్నారు, ఒకే రూమ్ లో రూమ్మేట్లు. మొదటి రోజున వాడు ఏం చేశాడు, ఎక్కడ నేర్చుకున్నారంటే తవరు అన్నాడు. విశాఖపట్నంలో అంటే అంచేతనే ఏడిచినట్లుంది అన్నాడు. ఒళ్ళు మండిపోయింది, చంపేద్దాం అనిపించింది. అనిపించిందే అనిపించకూడదు అన్నాడు. అది చెబుతూ ఉండు ఉదాసీనత అంటే. మర్నాడు మళ్ళీ చదివారు, వాడికి ఆశ్చర్యం వేస్తుంది, నిన్న ఏడిచినట్టుందంటే మళ్ళీ వాడు పురుష సూక్తం చదువుతాడే అంటే. వాడికి రెవల్యూషను మూడో రోజు చదువుతాడు, వాడికి సెయింట్ జాన్స్ రెవల్యూషన్ మూడో రోజు, మరీని వారం రోజులు చదువుతాడు, పది రోజులు చదువుతాడు. వాడికి నిద్ర మెళుకు వచ్చేటానికి వీడు చదువుతూ ఉంటాడు. మెల్లిగా వాడు మొదలెడతాడు. నేను నేను నేర్చుకున్న స్వరం ప్రకారం చేసుకోవచ్చా అండి ఇక్కడ అంటాడు కూడా. మహారాజులాగా చేసుకోవచ్చు అంటే ఒరే వీడు ఒప్పుకుంటున్నాడే, అది మీరు చేయాల్సిందన్నాడు. అంటే లోక వేదేషు తదనుకూలాచరణ. ఎందుకని ఎట్లా చేయగలుగుతున్నావు? వాడిలో అంతర్యామి చూడగలిగినప్పుడు. అంటే నేను పరీక్ష చేయటానికి కావలసిన ఒకనొక పాత్రగా బఫూనలే నీ రూమ్ లో చేరాడు వాడు. భగవంతుడు ఆ వేషం వేసుకుని నీ రూమ్ లో వచ్చి చేరి విశాఖపట్నంలోనే మీరు చదువుకుంది ఏడిచి అందుకే ఏడిచినట్టుందండి అన్నాడు. అంటూ ఉండగా నువ్వు ఎలాంటి మొహం పెడతావో చూసి టక్కన ఫోటో తీయడం కోసం భగవంతుడు నీ రూమ్ అందరిలోనూ వాసనాద్ వాసుదేవస్య వాసితంతే జగత్రయం. అందరిలోనూ అందరిలోనూ అండి, అందరిలోనూ దుష్టుల్లో కూడా అండి అన్నాడు. ఆ మరి అడగద్దు, దేవుడు దుష్టుల్లో కూడా ఉంటాడా అండి? ఆన్సర్ ఏమిటి? ఎవరి దృష్టిలోనండి అని ఆన్సర్. ఏది దృష్టిలో? మా దృష్టిలో తప్పకుండా ఉంటాడు. మీకు ఆ దృష్టి ఉంది కనుక కాసేపు మీ దగ్గర ఉంటాడు. కానీ అంటే హత్య మర్డర్లో కూడా హత్య చేసిన వాళ్ళలో కూడా ఉంటాడా అండి? ఏమంటే తాను హత్య చేశారట కదా, చేశాను మళ్ళీ చెబుతున్నాను అంటాడు. ఏది హత్య చేసి పట్టుకొని జైల్లోంచి మళ్ళీ విడిపించుకుని వచ్చిన వాడు డిగ్రీ పుచ్చుకున్నాడు. చేశాను మళ్ళీ చేస్తాను కూడా అట్లాంటి పరిస్థితుల్లో ఎవడైనా వస్తే అన్నాడు. ఏమిటంటే ఎందుకంటే చేశారంటే దుష్ట సంహారం.
కావాలంటే చూసుకో, సంభవామి యుగే యుగే రెఫర్ టు your Bhagavad Gita అన్నారు. ఇప్పటికీ ఉన్నారు కోనసీమ గోదావరి జిల్లాలో రాజులు. ఏదన్నా తేడా చేస్తే సాయంత్రానికి తలకాయ కనిపించదు, తీసేస్తారు, శిరచ్ఛేదం. ఆ ఊళ్ళలోకి పోలీసు కానీ వాడి గోత్రీకుడు కానీ వెళ్ళడు. వెళ్ళా తిరిగి రాడు. వేరే పనుల మీద పెడతారు, పెళ్లి సంబంధానికి ఏదో కొబ్బరి బొండాలు తెచ్చుకుంటానికి వెళ్ళొచ్చు, వేరే కోరిపేటలు తెచ్చుకునేందుకు. కానీ వెడితే తిరిగి రావడం ఉండదు ఆ ఊరికి. ఇప్పటికీ ఉన్నాయి అటువంటి ఊళ్ళు. ఆ వాళ్ళు ఆ రాజులు చెబుతూ ఉంటారు, ఇక్కడ దుష్ట శిక్షణ శిక్షణ రెండు మీసములు. కూర్చోడు వాడు, నుంచుంటాడు. ఎందుకు కూర్చోవయ్యా అంటే తమరు బ్రాహ్మణులు తమరు ఉన్నంతసేపు మేము కూర్చోను అన్నాడు. తమరు పోతేనే మేము కూర్చునేది. తమరు కూర్చోండి అంటే అంటాడు కానీ కూర్చోడు. రెండు ఉంటాయి, ఒకటి దుష్ట శిక్షణ, ఒకటి శిష్ట రక్షణ. సొంతంగానే పోలీసులు గీలీసులు కోర్టు ఏం లేవు అనమాట, డైరెక్ట్ యాక్షన్. అలాంటి వాడిని మర్డర్ చేసేవాడు కదా అంటే మళ్ళీ చేసి చూపిస్తాను కావాలంటే అన్నాడు. వాడు ఏం చేసాడో కనుక్కో అన్నాడు. జడ్జి దేన్ని బట్టి చేస్తారు? లేదు వాడు హంత హంత అవునా కాదా అన్నాడు. దేన్ని బట్టి చేస్తారు? ఎందుకు చేశారట అని విచారిస్తే తర్వాత తెలుస్తుంది, వాడు ఏడెనిమిది మందిని విషం పెట్టి ప్రాణాలు తీసి వాళ్ళ పెట్టెలు డబ్బులు ఎత్తుకుపోయినటువంటి వాడు. వాడు రోడ్డు మీద నరికేశాట. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు అంతా కాదా? కనుక మీరు కాదు జడ్జి చేసేది. వాడు మీ రూమ్మేట్గా చేరాడు అనుకోండి ఉద్యోగంలో మెడ్రాస్లో. కనుక ఈ కథతో ఉన్నటువంటి రూమ్మేట్ ని చూస్తారా, ఈ రూమ్మేట్ రూపం వేసుకుని మన ఏడిపించడానికి వచ్చినటువంటి వాసుదేవుణ్ణి చూస్తారా? ఇది కావాలో చూసుకోండి అన్నాడు. వాసుదేవుణ్ణి చూడటానికి రెడీగా ఉంటేనే నారద భక్తి సూత్రాలు చదువుకోండి, లేకపోతే రామ్ రామ్ మీ లాడ్జిలో మీ భోజనం మీరు చేయండి, మా లాడ్జిలో మేము చేస్తాం, ఇద్దరం కలిసి భోజనం చేయం, ఎందుకంటే మేము రాజులం మీరు బ్రాహ్మణులు కనుక. అయిపోయింది అన్నాడు. ఇంకేం వాళ్ళతో కూర్చుని ఎట్లా భోజనం చేస్తామంటే చెప్పడం బాగుండదు కానీ లాడ్జిలో భోజనం చేస్తాం, గురు పూజలు అయినా సరే. చూసారా, లేదు వాడే భోజనానికి పోతాం మేము, రామ్ రామ్. కనుక ఇక్కడ వేదాచరణ అలా ఉంటుంది. వేదమే అన్ని వేదమే ఎందుకు కాదు? వాడి రూమ్ లో వీడు చేస్తే వీడు పురుష సూక్తం చేస్తున్నాడు, చదువుతుంటే ఏడ్చినట్టుంది అన్నాడు ఆ రాజుగారు. ఏడ్చినట్టుందంట అల్లా వీడు చదువుతున్నాడు. పది రోజులు అయిన తర్వాత మేము కూడా చదవచ్చునా ఏంటండి అన్నాడు.
బంగారం మరి వాడు మొదలెట్టాడు. వీడు ఏం చేశాడు, ఇంకో అరగంట ముందు మొదలెట్టాడు మర్నాడు. ఎందుకంటే వాడి టైం వాడికి ఇచ్చేయాలి, వీడి టైం వీడికి ఇచ్చేయాలి. వీడు వాడు హిందీలో చదువుతున్నాడు పురుషోత్తం, వాడు ఉర్దూలో చదువుతున్నాడు. వీళ్ళిద్దరు అంటే స్టైల్స్ కలవలేదు. అందుకని వాడు ఆరింటికి చదవటం మొదలెడితే వీడేం చేస్తాడు, మర్నాడు ఐదింటికి చదువుతాడు. ఇట్లాగా అలాగే పూజ చేస్తున్నారు అనుకోండి, అర్చన అవన్నీ. ఇక్కడ అర్చన ఏమేం చేస్తారు పురుషోత్తం అంటే మంత్రపుష్పం చేస్తారా? మంత్రపుష్పం చేయరు అని అడిగితే మంత్రపుష్పం చేయాలా, మరి చేయొద్దంటే అని వాడు అడిగితే నీకేం తెలుసు పూజ అంటే అట్లాంటివి అనొద్దాను, నీకు అనవసరం. ఎందుకంటే వాడు ఎలా పూజ చేయాలో నువ్వు కాదు తెలిసింది, నువ్వు ఎలా పూజ you look to your own business and work. ఇంకోటితో ఉన్న సంబంధంలో కూడా నీ వర్క్కి సంబంధించిందే నువ్వు చూసుకో. లోకంలోనే కాక వేదంలో కూడా తదనుకూల ఆచరణ. వాడు గంట సేపు చేశారట గాయత్రి, మనం కూడా చేద్దాం అంటే వేస్ట్. నువ్వు ఎంతసేపు చేస్తున్నావో అంతసేపు చెయ్యి, నీకు ఇంకా చేద్దామని సొంతంగా అనిపిస్తే అప్పుడు చెయ్యి. వారు గంట సేపు చేశారు కానీ నువ్వు చేస్తున్నావు అంటే అర్థం దాని పేరు గాయత్రి అనరు, పోటీ దేవత ఏ నమః, పోటీ అనే దేవత అంటారు. కాంపిటీషన్ అనేటువంటి బీస్ట్లీ ఇన్స్టింక్ట్ గాయత్రి ఎట్లా అవుతుంది? కాంపిటీషన్ గాయత్రి ఒకటి అవుతుందా? వారు హోమం చేస్తున్నారట, నేతితో హోమం చేస్తున్నారు. మనం కూడా నేతితో నేనా, వారు చేస్తే మనం కూడా నేతితోనేనా, నేతి కంటే కాస్ట్లీ ఏమిటన్నారు అంటే గ్లిసరిన్ అంటే గ్లిసరిన్తో చేయాలి, ఇలాంటివి చేయకన్నాడు. నువ్వు నువ్వు కావాలంటే గ్లిసరిన్తో చేసుకో దానికి, ఎందుకంటే ఏదో నేతితో చేస్తే సంపదలు కలిసి వస్తాయి, గ్లిసరిన్తో చేస్తే బ్లాక్ మనీ కలిసి వస్తుందని ఎవడో చెబుతాడు. అనుకోండి, చేయండి ఎప్పుడు కావాలంటే. ఎంతో చేస్తే ఏమొస్తుంది అంటే దాన్ని బట్టి చేసుకోండి, అంతేగాని వాడు నేతితో చేస్తున్నాడు కాబట్టి దానికంటే కాస్ట్లీ కాబట్టి గ్లిసరిన్తో చేయకండి. కనుక పూజ అర్చన జప హోమాదులు చేస్తూ ఉన్నా కూడా కాంపిటీషన్తో చేస్తే అంతే. లేదా తపస్సు చేసి పదివేల సంవత్సరాలు తపస్సు చేసిన తర్వాత బ్రహ్మ ప్రత్యక్ష అయిన తర్వాత అబ్బా అలసిపోయినావు, ఏం తపస్సు చేసావురా, ఇలాంటి తపస్సు ఇదివరకు ఎవడూ చేయలేదు అన్నట్టు బ్రహ్మ. అంటే కాళ్ళు బ్రేకులు కొట్టించి బోల్తా కొట్టించడంలో వాళ్ళు బాగా చేత ఉన్న బ్రహ్మ విష్ణువు మహేశ్వరుడు. మహేశ్వరుడు ఒకరికే చేత కాదు, బ్రహ్మ విష్ణువు ఇద్దరు బ్రేకులు తొక్కడంలో బాగా తొక్కుతారు. అంటే పరిగెడుతున్న వాడికి కాళ్ళల్లో కర్ర పెట్టడం. పాపం వాడు తపస్సు చేసి మెల్లిగా దురుకులు లేస్తున్నాడు, బ్రహ్మ ప్రత్యక్ష అయ్యాడు కదా హిరణ్యకశిపుడు. లేస్తూ ఉంటే ఇంత మటుకు ఈ నాలుగు తలకాయలు పుట్టాక ఇలా తపస్సు చేసిన వాడిని చూడలేదు అన్నట్టు. అంటే సగం తీసేసాడు, నాలుగో తీసేసాడు వాడు తలకాయలో ఉన్నది ప్రెసెన్స్ ఆఫ్ మైండ్ అనేటప్పటికి ఆ మరి ఏమనుకున్నారు అన్నట్టుగా లేచాడు వాడు.
అని నేను కోరిన వరాలు ఇస్తారా అని అడిగాడు. ఇంత చేశాను కాబట్టి ఇస్తారా? అదేమిటో మెల్లిగా అడుగుతాడు, గట్టిగా నాయనా అన్నాడు. అంటే ఎట్టకు చెడబోతున్నాడు వాడు. ఎందుకని తనకి ఇది కావాలని అడగటం కోసం తపస్సు చేసినటువంటి వాడు భక్తి అవుతుందా? నా కామయమాన నిరోధ రూపత్వాత్. అడుగు అన్నాడు. అడుగంటే అడుగే, ఇంకా భక్తి కాదు అది, వెళ్ళిపోయింది. అనేటప్పటికీ మనుషుల చేతిలో చావకూడదు, జంతువుల చేతిలో చావకూడదు, ఆయుధాలతో చావకూడదు, నీళ్లతో చావ, పంచభూతాలతో చావకూడదు, పృథివీ ఆపస్తేజో ఆకాశం పృథివీ అప్ ఎక్కడ చావు, పైన చావకూడదు, కింద చావకూడదు, ఇంట్లో చావకూడదు, బయట చావకూడదు, రాత్రి చావకూడదు, పగలు చావకూడదు. పెద్ద లిస్ట్ చేసుకుని వచ్చి అదో స్టాంప్ పేపర్ మీద రాయించుకుని రెడీగా తెచ్చాడు. బ్రహ్మచేత సంతకం చేయించుకునేందుకు ఆయన పెట్టాడు. సంతకం చేసి శుభ్రంగా చేశాడు. నాలుగు సంతకాలు చేస్తాను, తలకాయలు నాలుగు ఉన్నాయి కనుక. అబ్బా వీడు దేని దేని చేత చావకూడదో లిస్టులంతా ఎగ్జాస్ట్ చేశాడు. కానీ ఇవేం పెట్టకుండా చావకూడదు అని అడిగితే వాడికి చావచ్చేది. వీక్ పాయింట్ అక్కడ ఉంది కేసులో, హిరణ్యకశిపుడు కేసులో వీక్ పాయింట్ ఎక్కడుంది? వాడు ఈ ముందన్న లేకుండా ఒక ముక్క చావకూడదు అని చెప్పి సంతకం పెట్టంటే ప్రాణానికి వచ్చి ఉండేది. నాలుగు గొంతులు బతుకుని ఉండేవాడికి. మనకైతే ఒక గొంతే పట్టుకుంటుంది బ్రహ్మకి. కానీ వీడు ఏం చేశాడు, ఇడియట్ కూడా కొడుకు ఇన్నాళ్ళు తపస్సు చేసి కూడా ఇప్పుడు ఈ ముందు ఈ లిస్ట్ అంతా రాసుకొచ్చాడు. మా తండ్రి రాశావా అని చెప్పి సంతకం పెట్టాడు. అంతే. కనుక వాడు వేదంలోకి వెళ్ళి భక్తి పుట్టలేదు వాడికి, హిరణ్యకశిపుడికి. నాకు ఇది కావాలని అడిగేటువంటి చోటకి భక్తి ఏమిటన్నాడు కదా. అలాంటిది అనుకూలాచరణం చేయటం ఇది. తద్విరోధిషు, దాని విరోధ లక్షణాలు కలిగినటువంటి చోట ఉదాసీనత. ఇందాక చెప్పాడు కదా, పట్టించుకొనకుండుట. జపం చేసుకుంటున్నారు, జపాని మహా అన్నాడు అనుకోవాడు. జపం ఏంట్రా అంటే ఏది మళ్ళీ పోయి ఇంకా నీకు జప నీకు జపం ఏంటనండి, వాడే గెలిచాడు, నువ్వు ఓడిపోయావు. ఒక్క సెంటెన్స్ లో కొట్టేశాడు వాడిని. నువ్వు ఎంత జపం ఉన్నావు? ఇది పదిహేను నుంచో పదిహేను ఏళ్ళ నుంచో చేస్తున్నటువంటి వాడు వాడు జపమా నీ తలకాయ అని అడిగాడు వాడు. ఇట్టగా ఊరికే జపం ఏంట్రా అలా కొట్టుకు వస్తావంటే నీ మొహం ఏదో రక్తిలో నువ్వు అన్నాడు. అనేటప్పటికి మళ్ళీ అను అన్నాడు. ఏ మాట అన్నాడుగా చాలదు. వాడు మళ్ళీ అనేటప్పటికి పట్ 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 రెండేశాడు. వాడు రెండు రెండేశాడు. అది జపం. వాడు జపం అని మొహం అని అన్నప్పుడు నువ్వేం చేస్తూ ఉండాలి? నీ జపం నువ్వు చేస్తూ ఉన్నట్లయితే వాడు నిన్ను ఏమీ చేయలేడు.
ఎంత ఎగతాళి చేసేవాళ్ళు మొట్టమొదట. చిన్న వర్కర్స్ యూనియన్ అని చెప్పి బోర్డు కడితే ఇప్పటికి యాభై ఏళ్ళ సంవత్సరం కదా నాకు గుర్తుంది. ఏ అలాంటి వాడు ఒకడు, ఒకడిద్దరు, ఇద్దరు, ముగ్గురు, ముగ్గురు నలుగురు కంప్లీట్ దేశాన్ని మింగేశారు లేదా? అయితే నీ పని నువ్వు చేసుకుంటూ పెడుతూ ఉంటే నువ్వే జయిస్తావు. కానీ నీ మీద ఎమోషన్ ఫీల్ అయిన వాడు, నిన్ను తన్నటానికి ప్రయత్నం చేసిన వాడు, నిన్ను చంపడానికి ప్రయత్నం చేసిన వాడు కాలు జారి పడవలసిందే. వాడు చేయగలిగింది ఏమీ లేదు. కానీ భక్తిలో కావాల్సినటువంటి ఫండమెంటల్స్ లో ఇదొకటి. తద్విరోధిషు ఉదాసీనత. ఎవరినండి మీరు జపం చేసేది అంటే అయ్యప్పని అన్నాడు. అయ్యప్పనా అప్పైనా అన్నాడు వాడు ఎగతాళిగా. అనేటోడు వీడు బుర్ర ప్రజెన్స్ పోయింది, ప్రజెన్స్ పోయింది. వాడు ఏదో అంటే వీడి దేవుణ్ణి వీడు బుర్ర ప్రజెన్స్ పోయినటువంటి సవట వీడు జపం చేస్తాటండి, ఇది చూసుకోండి నాకు. అంటే వాడేదో కుయ్యి అంటే నేను కుయ్యి కుయ్యి అనేటువంటి వాడు అయితే జపం ఏం చేస్తావు నీ తలకాయ అన్నాడు. అది నీ మీద పని చేయకుండా ఉంటేనే అన్నాడు జపం అంటే వాడు అన్నది. తద్ విరోధిషు ఉదాసీనత అంటే నువ్వు జపం చేస్తుంటే ఎదుర్కొన్న గానా భజానా పెట్టారనుకోండి, ఎవడరా వీడు ప్రతిరోజు అదే టైం గానా భజానా పెడతాడు అని జపం చేస్తాను, అది జపం. లేదా నీ జపం నువ్వు చేస్తావా? వాడు గానా భజానా పెడితే దేవుడికి గానా భజానా పెట్టకూడదా? ఏ ఎందుకు డిస్టర్బ్ అవుతావు? నీ జపం టైంకి దేవుడు గానా భజానా పెట్టించాడు అనేటువంటి.